ఇవాళ మటన్ ఫ్రై చేస్తున్నాను. ఇది ఉప్పు పసుపు వేసి పెట్టేసుకున్నాను. మటన్ కడిగేసిన తర్వాత ఉప్పు పసుపు పట్టించి పక్కన పెట్టుకున్నాను. ఈ మటన్ ఫ్రై చాలా ఈజీగా చేయొచ్చు. మటన్ తినని వాళ్ళు కూడా, అంటే ఇష్టపడని వాళ్ళు కూడా ఇది తింటే ఒకసారి అస్సలు వదలరు, అంత బాగుంటుంది. ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు చూపిస్తాం, ప్రాసెస్లోకి వెళ్దాము. కడాయిలోకి ఒక చిన్న కడాయి పెట్టుకొని ఇందులోకి మటన్ పీసెస్ అన్నీ మొత్తం వేసుకుంటున్నాను. డైరెక్ట్గా ఉప్పు పసుపు వేసేసానని చెప్పాను కదా, ఇలా వేసేసుకొని స్టవ్ ఆన్ చేసుకోవాలి. అంతే. ఇది వాటర్ వస్తాయి ఇందులో నుంచి. దీనికి మూత పెట్టేస్తాము. లిడ్ పెట్టేసి ఒక 5 మినిట్స్ తర్వాత చూపిస్తాను ఎలా వచ్చిందో. ఒక 3 మినిట్స్ తర్వాత చూడండి ఎన్ని వాటర్ వచ్చాయో. లిడ్ ఓపెన్ చేసి ఇప్పుడు ఒక్కసారి అంతా మిక్స్ చేసుకుందాము. ఇందులోకి ఎక్కువ ఇంగ్రీడియంట్స్తో కూడా పని లేదు, చాలా సింపుల్గా ఉంటుంది. మటన్ ఫ్రై చాలా బాగుంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. ఇందులో ఇంగ్రీడియంట్స్ కూడా నేను వేస్తాను ఇప్పుడు చూడండి, ఎక్కువ అవసరం లేదు. ఇప్పుడు మళ్ళీ లిడ్ పెట్టేసుకుందాము. ఒక 5 మినిట్స్ లిడ్ ఓపెన్ చేసి తీస్తున్నా. ఇప్పుడు చూడండి బాగా మంచిగా కలర్ఫుల్గా భలే కనిపిస్తూ ఉంది కదా, స్మెల్ అయితే సూపర్గా ఉంది. ఇప్పుడు ఇందులోకి కరివేపాకు వేస్తున్నాను. మనకు నచ్చినంత కరివేపాకు వేసుకోవచ్చు, స్మెల్ భలే ఉంటుంది. అంతే. ఓకే, కరివేపాకు యాడ్ చేశాను. తర్వాత ఇవి వెల్లుల్లి రెబ్బలు చిన్న చిన్నగా కట్ చేసుకొని, ఒక ఎన్ని వెల్లుల్లి వేసుకుంటే అంత టేస్ట్ వస్తుంది. వెల్లుల్లి వేసేసాను. వేసేసి ఒకసారి మిక్స్ చేసేసుకుందాము. మిక్స్ చేసుకొని ఇప్పుడు చూడండి, ఒక నిమిషం, ఇలా ఒక చెంబు నిండా వాటర్ వేస్తున్నాను. చూడండి, చెంబు నిండా వాటర్ వేసేసాను. ఇప్పుడు ఈ వాటర్ అన్నీ క్లియర్ అయిపోవాలా, అంటే డ్రైగా రావాలన్నమాట. అంతసేపు ఉడకనిద్దాము. ఇప్పుడు కొంచెము కారం పొడి యాడ్ చేద్దాము, చిల్లీ పౌడర్ యాడ్ చేసుకుందాం.
ఇప్పుడు చిల్లీ పౌడర్ యాడ్ చేస్తున్నాను. తర్వాత యాడ్ చేస్తే పట్టుకోదు ముక్కకి కారము. ఇప్పుడు యాడ్ చేసేసి ఇంకా మంచిగా మిక్స్ చేసుకుందాం. ఇలా ఈ వాటర్ అన్నీ ఇంకిపోవాలి. ఇంకిపోయిన తర్వాత నేను చూపిస్తాను. బాగా ఉడుకు పట్టాలి ఇవి. అర్థమైంది కదా, మటన్ అంతా డ్రైగా కనిపించాలన్నమాట. అంతవరకు మనము ఉడికించుకోవాలి. మనం విజిల్ అయినా పెట్టచ్చు, కానీ విజిల్ టేస్ట్ వేరుంటుంది, ఇలా పక్కన ఉడికిస్తే టేస్ట్ వేరుగా ఉంటుంది. ఇప్పుడు చూడండి, ఇలా ఉడుకుతూ ఉన్నది వాటర్ అంతా. ఇవన్నీ డ్రై అయిపోవాలి.
చూసారా, ఇలా రావాలి. వాటర్ మొత్తం ఇంకిపోవాలి. ఇంకా కొంచెం వాటర్ ఉన్నాయి, ఇవి కూడా ఇంకిపోవాలన్నమాట. అంతవరకు ఫ్రై ఇలా చేస్తూనే ఉందాం. అడుగంటదు అలా చేస్తే. వాటర్ అన్నీ ఇంకిపోయాయి చూడండి. ఇప్పుడు నేను ధనియాల పొడి వేస్తున్నాను. ఓకే, ధనియాల పొడి వేసి ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు లాస్ట్ ఇంగ్రీడియంట్ ఆయిల్ వేస్తున్నాను. కొంచెం తక్కువే వేసుకుంటే బెస్ట్ ఆయిల్. ఈ ఆయిల్లో మంచిగా మటను ఫ్రై అవ్వాలన్నమాట. లాస్ట్ ఇంగ్రీడియంట్ ఇదే. లాస్ట్లో మీరు ఒకవేళ సాల్ట్ సరిపోయిందా లేదా అనేది చూసుకుంటే సరిపోతుంది. ఫస్ట్లో సాల్ట్, ఇంకా పసుపు వేసి మంచిగా మ్యారినేట్ చేశాను కొద్దిసేపు. డైరెక్ట్గా అయినా చేసుకోవచ్చు, బట్ అయితే నేను కొంచెం సేపు మ్యారినేట్ చేశాను, ఒక హాఫ్ అన్ అవర్ అలా. ఇప్పుడు ఉప్పు సరిపోకపోతే టేస్ట్ చేసుకొని వేసుకుందాం. నాకు కొంచెం ఉప్పు తక్కువనే అనిపించింది, అందుకే ఇప్పుడు యాడ్ చేశాను. అయిపోయింది, ఇంకా రెడీ. ఒకవేళ లాస్ట్లో కొత్తిమీర వేసుకోవాలన్నా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఏమి యాడ్ చేయడం లేదు. బాగా ఆయిల్లో ఫ్రై అయితే టేస్ట్ ఉంటుంది. అబ్బా, ఎంత టేస్ట్ ఉంటుందంటే ఇది 1 వీక్ వరకు నిల్వ పెట్టుకోవచ్చు. బయట కాదు, ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు. బయట పెడితే ఒకలాగా ఇలా వస్తుంది, కానీ ఫ్రిడ్జ్లో పెడితే మంచిగా అప్పటికప్పుడు వేడి చేసుకొని కొంచెం కొంచెం తీసుకొని తింటే సూపర్గా ఉంటుంది. ట్రై చేయండి, నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you for watching. Bye bye. Please subscribe our channel.